Ashok the men's salons ఆరు సంవత్సరాలు పూర్తి చేసుకొని ఏడవ సంవత్సరంలోకి అడుగు పెడుతున్న శుభ సందర్భంగా కావలి పట్టణ ప్రజలకు, కస్టమర్ల దేవుళ్లకు మా ధన్యవాదాలు. ఇలాగే మా వ్యాపారానికి సహకరించాలని కోరుకుంటూ ఈ శుభ సందర్భంగా మా సెలూన్స్ నందు ఫేషియల్స్ పై ముప్పై శాతం తగ్గింపు ధరలతో మా వద్ద అన్ని రకాల ఫేషియల్స్ మరియు బాడీ మసాజ్, హెయిర్ స్ట్రైట్నింగ్ లభించును. ప్రొప్రైటర్ మీ Ashok. Ashok the men's salons. మా బ్రాంచులు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్, కావలి. నమస్తే, ఏపీ టెన్ న్యూస్ కి స్వాగతం. నేను సుమలత.
మాజీ మంత్రివర్యులు నెల్లూరు జిల్లా కావలిలో ఎందరో అభిమానించే ప్రజానాయకుడు దివంగత నేత కలికి యానాదిరెడ్డి విగ్రహం కూలి వెనక్కి పడిపోవడం జరిగింది. బుధవారం రాత్రి వడ్లు వేసుకుని బ్రిడ్జిపై వస్తున్న లారీ టర్నింగ్ తిరుగుతూ కలికి యానాదిరెడ్డి విగ్రహాన్ని ఢీకొనడంతో ఒక్కసారిగా విగ్రహం కూలి వెనక్కి పడిపోయింది.